పక్షవాతం ఇప్పుడు ఏ వయసు వారికి వస్తుంది? అంటే 40 దాటిన వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్స్, చిన్నపిల్లల్లో వచ్చే అవకాశం ఉందా అండి?
ఎక్కువగా రావడానికి ఆస్కారం. చిన్నపిల్లల్లో అంటే ఇంజురీ జరిగినప్పుడు రావచ్చు.
హ్మ్.
మెయిన్గా చిన్నపిల్లల్లో ఏంటంటే అమ్మా ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ అనేటివి చిన్నపిల్లల్లో కొంచెం తక్కువ ఉంటుంది. రావు అని చెప్పడానికి లేదు, ఏ వయసు వాళ్ళకైనా రావచ్చు.
హ్మ్.
బట్ చిన్న పెద్దవాళ్ళతో పోలిస్తే, ఎందుకంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ కానీ వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ ఇవన్నీ కొంచెం మారిపోతూ ఉంటాయి. ఎక్కువగా తాగడము, ఆల్కహాల్ తీసుకోవడము అధిక మోతాదులో, ఈ సిగరెట్ స్మోకింగు, టొబాకో కన్జ్యూమ్, ఇవన్నీ కూడా కొంచెం పెద్దవాళ్ళలోనే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకు పెద్దవాళ్ళలోనే ఎక్కువగా చూస్తూ ఉంటాం.
హ్మ్. ఓకే.
సో మనం ఈ వయస్సుతో పని లేకుండా అంటే ఏదైనా ఇంజురీ జరిగితే అది వయసుతో సంబంధం లేదు, మ్యాక్సిమం పెద్దవాళ్ళలోనే ఉంటుంది బ్రెయిన్ స్ట్రోక్స్ అనేటివి.
సంబంధం ఉండదు.
వాటిని కొంచెం మనం ఆహారం మన
ఎందుకంటే బీపీ వచ్చేది కూడా పెద్దవాళ్ళకే కాబట్టి మోస్ట్‌లీ వాళ్ళకే ఎక్కువ వచ్చే ఛాన్స్.
పెద్దవాళ్ళకి మ్యాక్సిమం.
ఇప్పుడు మూర్ఛ అంటూ ఉంటారు కదండీ! ఈ మూర్ఛకి Peralsysis కి ఏమైనా సంబంధం ఉంటుందా?
అవును, మూర్ఛ అనేది కంప్లీట్గా డిఫరెంట్ అమ్మా. అది Peralsysis కి సంబంధం లేదు.
హ్మ్.
మూర్ఛ అన్నది కూడా బ్రెయిన్కి సంబంధించింది.
అవును.
బ్రెయిన్లో ఆ ఫంక్షనింగ్ ఒక పర్టికులర్ న్యూరాన్స్లో కరెక్ట్ పర్టికులర్ అది ఫంక్షనింగ్ డిస్ఫంక్షన్ వలన జరిగేటటువంటి ప్రక్రియ. దానికి కూడా ఇప్పుడు మూర్ఛకు కూడా టాబ్లెట్స్ వచ్చున్నాయి. మనకు ఆ యోగా పద్ధతులని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా కూడా సరిపోతుంది.
సరిపోతుందంటారు. రైట్ అండి. ఇంకా ఆహార విషయానికొచ్చేస్తే ఎటువంటి ఆహారం తీసుకోవాలి ఈ పక్షవాతంతో ఫేస్ అయ్యేవాళ్ళు మెయిన్‌గా?
ఆహారంలో అమ్మ ముఖ్యంగా సాత్విక ఆహారం, శాకాహారం, మాంసాహారాన్ని ఆపేసి ఫస్ట్ మాంసాహారం, Peralsysis వచ్చిందంటే ఫస్ట్ ఆపేయాల్సి ఉంది మాంసాహారం.
హ్మ్. హ్మ్. త్యజించాలి. హ్మ్. ఓకే.
తర్వాత ఎక్కువ రీఫైన్డ్ ఆయిల్ ఫుడ్ అనేది మానేసేయాలి, ఆయిల్ ఫుడ్ మానాలి. తర్వాత బ్లడ్ ఫ్లో అనేది ఫ్రీగా జరిగే విధంగా ఒక కాయగూరల జ్యూసెస్, తర్వాత ఇప్పుడు సొరకాయ జ్యూస్ కానీ, గుమ్మడికాయ జ్యూస్ కానీ, తర్వాత కీరా జ్యూస్ కానీ, తర్వాత ఇంకా క్యారెట్ జ్యూస్ కానీ, ఇలా జ్యూసెస్ కనుక కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకుంటూ సాత్విక ఆహారం, మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకుంటూ కొంచెం మంచిగా ఈజీ డైజెస్టెడ్ ఫుడ్ కనుక తీసుకుంటూ ఉంటే పొట్ట నుంచే వ్యాధులు పుడతాయి, పొట్ట నుంచే పోతాయని చెప్పేసి అంటారు.
ఓకే. హ్మ్.
సో మన ఆ బ్లడ్ ఫ్లో అనేది ఒక ఫ్రీగా జరిగి ఈ బ్రెయిన్లో ఒకవేళ ఏదైనా క్లాట్ అయి ఉన్నా కూడా మెల్లమెల్లగా రిలీజ్ అయిపోవడానికి ఒక ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్, మెయిన్ రోల్ పోషిస్తుంది.
ఓకే.